Welcome to our channel. Telangana set ఎగ్జామ్కు సంబంధించి మరి కటాఫ్ మార్క్స్ ఏ ఏ సబ్జెక్ట్లో ఏ విధంగా ఉన్నాయి అనే దానిపైన మనం ఒక సర్వే నిర్వహించడం జరిగింది. ఆ సర్వే ద్వారా మీరు ఎంటర్ చేసినటువంటి మార్కుల ఆధారంగా ఒక వారం క్రితం ఒక వీడియో కూడా చేయడం జరిగింది. సో మరి మరింత మంది మిత్రులు సర్వే లోపల పాల్గొనడం జరిగింది కనుక మరి ఈరోజు మళ్ళీ అప్డేట్ చేసి అదే సర్వే ఫామ్ని అప్డేట్ చేసి మరి ఏ ఏ సబ్జెక్టులలో హైయెస్ట్ మార్క్స్ ఎంత ఉంది, లోయెస్ట్ ఎంత ఉంది, బీసీ ఎంత ఉంది, మేల్ ఎంత ఉంది, ఫిమేల్ ఎంత ఉంది, కేటగిరీ వైజ్గా కూడా వచ్చినటువంటి మార్కులు మాత్రమే విశ్లేషణ చేసుకొని ఒకసారి చూద్దాం. సో దీని ద్వారా మీరు ఒక అంచనాకు రావడానికి ఒక అవకాశం ఉంటుంది. మరి దీంతో పాటు రిజల్ట్స్ కూడా ఎప్పుడనేది కూడా దానిపైన కూడా ఒక విశ్లేషణ ఖచ్చితంగా చేసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఇక్కడ చూసినట్టయితే కెమికల్ సైన్సెస్కి సంబంధించి ఇక్కడ కెమికల్ సైన్సెస్కి సంబంధించి highest marks BC male 136 marks రావడం జరిగింది. 136 కెమికల్ సైన్సెస్ మరియు బీసీ కేటగిరీ మేల్ లోపల 136 హైయెస్ట్ ఉన్నది. సో దీంతో పాటు మరి ఫిమేల్లో తీసుకున్నప్పుడు కూడా బీసీ ఫిమేల్ తీసుకున్నప్పుడు కూడా ఇక్కడ కెమికల్ సైన్సెస్ లోపల ఎంత ఉంది, 136 ఉన్నది. అంటే కెమికల్ సైన్సెస్కి సంబంధించి బీసీ లోపల మేల్ కానీ ఫిమేల్ కానీ 136 అనేది మనకు వచ్చినటువంటి సర్వేలో ఉన్న ప్రకారంగా 136 మార్క్స్ ఉన్నది. మరి అంతకంటే ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళు కూడా మన సర్వేలో పాల్గొనకుండా ఉండొచ్చు. సో మనకు వచ్చిన వాటి ఆధారంగానే చేస్తున్నాం కనుక దీన్ని మరి ఒక అంచనా వేసుకోవడానికి మాత్రమే చూసుకోవాలి తప్పితే ఇదే ఫైనల్ అని మాత్రం అనుకోవద్దు. సో ఆ తర్వాత వచ్చినట్టయితే ఫిమేల్ 130. సో నెక్స్ట్ మార్క్స్ చూస్తే 128, 128 కూడా ఫిమేల్ ఉంది. తర్వాత మేల్ 126, తర్వాత ఫిమేల్ 124, 124, 120, 118, 118 మనకు వచ్చిన సర్వే ప్రకారం తీసుకుంటే ఇక్కడ ఎంత ఉంది, 118 అనేది లీస్ట్ మార్క్ ఉంది, 136 అనేది హైయెస్ట్ మార్కు ఉండడం జరిగింది. ఇది కెమికల్ సైన్స్ సంబంధించినటువంటిది. మరి నెక్స్ట్ తీసుకుంటే కంప్యూటర్ సైన్స్ సంబంధించి కేవలం ముగ్గురు మాత్రమే చేయడం జరిగింది. ముగ్గురిట్లో తీసుకుంటే మరి 162 హైయెస్ట్ ఉన్నది. దాని తర్వాత 156, 156 ఉన్నది. ఇక్కడ పెద్దపల్లి డబుల్ ఎంట్రీ చేసినట్టున్నారు ఈ 156 మార్క్స్ వాళ్ళు. సో ఆ తర్వాత ఎకనామిక్స్ సంబంధించి కూడా తీసుకుంటే దీనిలో కూడా తక్కువ మంది మాత్రమే పాల్గొనడం జరిగింది. ఎకనామిక్స్లో 172, ఇది 172 హైయెస్ట్ ఉన్నది. తర్వాత 124, 120. అయితే దీనికి సంబంధించి తీసుకుంటే ఎకనామిక్స్ లోపల జనరల్ ఓసీ జనరల్ 172 ఉన్నది. మరి ఎస్సీ లోపల ఒకటి 124 ఉన్నది, ఒక 120 ఉన్నది. బీసీ నుంచి ఎవరు కూడా మరి మార్క్స్ ఇవ్వడం లేదు. తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించి హైయెస్ట్ బీసీ 164 ఉన్నది. తర్వాత లోయెస్ట్ 104 ఉన్నది. మధ్యలో ఇది బీసీకి సంబంధించినటువంటిది. మరి ఎస్టీకి సంబంధించి ఒకరు ఇవ్వడం జరిగింది, అది 148 ఉన్నది. ఆ తర్వాత ఇంగ్లీష్కి సంబంధించి చాలామంది కూడా ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్కు సంబంధించి మరి హైయెస్ట్ మార్క్స్ 220 మార్క్స్ రావడం జరిగింది. దానిలో ఇక్కడ బీసీల నుంచి ఉన్నారు. సో ఇప్పటివరకు వచ్చినటువంటి మార్కులు కూడా చూసినట్టయితే ఇంగ్లీష్లో 220 అంటే ఇది చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఇది ఓపెన్లోకి వెళ్ళిపోయేటువంటి ఛాన్స్ ఉంది. ఆ తర్వాత వచ్చినటువంటి మార్క్స్ తీసుకుంటే 216 వాళ్ళు కూడా బీసీ ఉన్నారు. తర్వాత 204, 190, 184. ఎస్సీలో కనుక తీసుకుంటే హైయెస్ట్ 182 ఉన్నది. ఎస్సీలో 182 ఎస్సీ అంటే ఇది ఇంగ్లీష్కు సంబంధించినటువంటిది హైయెస్ట్ మార్కు ఇక్కడ తీసుకుంటే 220, ఇది బీసీ. మరియు తర్వాత 216, 204, 190 ఉన్నది. తర్వాత ఎస్సీలో తీసుకుంటే 182 ఉన్నది. ఆ నెక్స్ట్ నెంబర్ 180 ఉన్నది. సో ఇది ఇంగ్లీష్కు సంబంధించినటువంటి. ఇంకా ఇంగ్లీష్కు సంబంధించినటువంటి ఇంకా చాలామంది కూడా మనకు మిత్రులు పాల్గొనడం జరిగింది. ఇంగ్లీష్లో కూడా చాలా ఎక్కువ మంది కూడా పార్టిసిపేట్ చేశారు కనుక. సో ఫైనల్గా వస్తే ఇక్కడ ఇంగ్లీష్కు సంబంధించి అతి తక్కువ మార్కులు మనకు తీసుకుంటే 128 ఉన్నది లాస్ట్ మార్క్. అంటే 220 హైయెస్ట్, 128 లోయెస్ట్ ఉన్నది ఇక్కడ. ఆ తర్వాత హిస్టరీకి సంబంధించి చూసుకుంటే కేవలం ముగ్గురే ఉన్నారు కనుక దీనిలో ముగ్గురు ప్రకారం తీసుకున్న 168 హైయెస్ట్, నెక్స్ట్ 166 అండ్ 160 ఇది. తర్వాత ఎస్టీ 148 వచ్చింది, మిగిలిన వాళ్ళు బీసీ వాళ్ళు ఉన్నారు. ఇక లైబ్రరీ సైన్స్కు సంబంధించి తీసుకుంటే హైయెస్ట్ 204 ఉన్నది. ఆ 204 కూడా బీసీల నుంచి ఉన్నది, బీసీ మేల్ ఉన్నది. మరి ఆ తర్వాత తీసుకుంటే 166 ఉన్నది, 166 కూడా మేలే ఉన్నది. తర్వాత ఇంకా 166 ఫీమేల్, అంటే ఫీమేల్లో 166 మార్కులు అనేది హైయెస్ట్ ఉన్నది బీసీలల్లా. సారీ, మేల్ లోపల 204, ఫీమేల్ లోపల 166 అనేది హైయెస్ట్ ఉంది. ఇది లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్కి సంబంధించినటువంటిది. లోయెస్ట్ 144 ఉన్నది. అంటే మనకు కేవలం ఎక్కువ మంది ఇవ్వడం జరగలేదు, ఇంకా చాలామంది కూడా మిత్రులు ఇవ్వకపోవచ్చు. సో ఇదే ఫైనల్ అనుకోవద్దు.
నెక్స్ట్ తీసుకున్నట్టయితే లైఫ్ సైన్సెస్కి సంబంధించి కూడా ఎక్కువ మందే పార్టిసిపేట్ చేయడం జరిగింది. లైఫ్ సైన్సెస్ లోపల మనకు సంబంధించి హైయెస్ట్ వచ్చింది 174 వచ్చింది. ఆ 174 బీసీ మేల్. మరి ఫీమేల్కి సంబంధించి ఎంత వచ్చింది? 156 వచ్చింది. 156 బీసీ ఫీమేల్కి సంబంధించినటువంటిది. మరి ఎస్సీకి సంబంధించి 154 వచ్చింది. ఎస్సీకి సంబంధించింది ఎస్సీ ఫీమేల్ టాప్ ఉంది, 154 మార్క్స్ ఉన్నది. ఇది లైఫ్ సైన్సెస్కి సంబంధించి. మరి లైఫ్ సైన్సెస్లో చాలామంది ఇవ్వడం జరిగింది. సో తర్వాత ఎస్టీల్లో కూడా తీసుకుంటే మనకు ఎస్టీలో కూడా తీసుకుంటే 134 ఉంది ఇక్కడ లైఫ్ సైన్సెస్కి సంబంధించి. ఎస్టీల్లో హైయెస్ట్ మార్క్స్ మనకు వచ్చిన ప్రకారంగా 134 ఉన్నది ఇది. మరి లాస్ట్ మార్క్ ఎంత ఉంది? 132 ఉంది. ఎంత ఉంది? 132. 132 లో ఉన్నది. మరి 174 మార్క్ అనేది హై ఉన్నది. ఇది లైఫ్ సైన్సెస్కి సంబంధించినటువంటిది. ఇక మేనేజ్మెంట్కి సంబంధించి మరి ఎక్కువ మంది మిత్రులు లేరు, ఒక 5-6 ఉన్నట్టున్నారు. సో దీనికి సంబంధించి తీసుకుంటే హైయెస్ట్ మార్క్ 170 ఉన్నది మేనేజ్మెంట్కి సంబంధించి, అది కూడా బీసీ మేల్. మరి ఆ తర్వాత నెక్స్ట్ మార్క్ ఏముంది? 160 అండ్ 114 అండ్ 114. అంటే ఇక్కడ ఎస్సీలో తీసుకుంటే 114 ఉన్నది, ఎస్సీ మేల్ 114 ఉన్నది, బీసీ 170 ఉన్నది. సో ఇది అంటే హైయెస్ట్ మార్క్ 170, లోయెస్ట్ మార్క్స్ తీసుకుంటే 114 ఉన్నది ఇక్కడ. ఆ తర్వాత మ్యాథమెటిక్స్ సంబంధించి చాలామంది కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది మ్యాథ్స్ సంబంధించి. సో ఇక్కడ మ్యాథమెటిక్స్ సంబంధించి చాలామంది పార్టిసిపేట్ చేయడం జరిగింది ఇంగ్లీష్ మ్యాథమెటిక్స్ సంబంధించి. సో కొంచెం మనం మన కట్ ఆఫ్లు దగ్గరగా అంచనా వేయడానికి ఇక్కడ అవకాశం ఉంది. ఈ రెండు సబ్జెక్టులు ఎక్కువ మంది చేసారు, ఫిజికల్ సైన్స్ కూడా ఎక్కువ మంది చేసారు. సో ఇక్కడ తీసుకున్నట్టయితే mathematics BC male highest marks ఇక్కడ మన 168 ఉన్నది. ఆ తర్వాత 152, 148, తర్వాత జనరల్ కూడా 148 ఉంది. ఫిమేల్కి వచ్చినట్టయితే బీసీలో తీసుకుంటే 144 ఉన్నది. అంటే మనకు వచ్చినటువంటి మార్క్స్ ప్రకారం మ్యాథ్స్ లోపల హైయెస్ట్ మేల్ 168 ఉన్నది, ఫిమేల్ 144 ఉన్నది, రెండు కూడా బీసీ లోపలే ఉన్నది. తర్వాత ఎస్సీకి సంబంధించిన వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏముందంటే ఇక్కడ 138 ఉన్నది. ఇక్కడ ఎస్సీ 138 ఉన్నది, ఈడబ్ల్యూఎస్ 136 ఉన్నది ఈడబ్ల్యూఎస్. తర్వాత ఈడబ్ల్యూఎస్ అది కూడా ఎవరు ఫీమేల్ ఉన్నారు. ఆ తర్వాత నెక్స్ట్ మార్క్ కనుక మనం కంటిన్యూ చేసుకుంటే ఇక్కడ మ్యాథమెటిక్స్ 132, 132, 108. సో 108 అనేది లోయెస్ట్ ఉన్నది. ఇక్కడ ఎస్సీ ఫీమేల్ 108 ఉంది ఇక్కడ. మరి ఇంకొక ఎస్సీ ఫీమేల్ 132 ఉన్నది. సో లాస్ట్ మార్క్ 108 మ్యాథ్స్కి సంబంధించి లోయెస్ట్ ఉన్నది. హైయెస్ట్ 168, 168 and 168 and 10 ఎంత 108 ఇది. ఇక ఫిజికల్ సైన్స్ సంబంధించి కూడా చాలామంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. So thank you very much. ఇక్కడ తీసుకుంటే ఫిజికల్ సైన్స్ తీసుకుంటే 164 హైయెస్ట్ మార్క్ ఉన్నది ఇక్కడ. సో అది కూడా బీసీ ఫీమేల్కి సంబంధించి 164 ఉన్నారు. సో మరి మేల్ బీసీ, మేల్ లోపల బీసీకి సంబంధించి 160 ఉన్నది సెకండ్ నంబర్. అంటే ఇక్కడ 164 ఒకసారి చూసినట్టయితే 164, 160, 156, 152 ఈ బీసీలో ఇక్కడ వరకు తీసుకున్నా కూడా 148. మరి ఎస్సీలో కనుక తీసుకున్నట్టయితే ఎస్సీ మేల్కి తీసుకుంటే ఇక్కడ 148 అనేది ఉంది ఫిజికల్ సైన్స్ లోపల. సో ఇంకొకసారి చూసుకుంటే మరి ఎస్సీ ఫీమేల్కి సంబంధించి తీసుకుంటే 142 ఇక్కడ కూడా ఎస్సీ ఫీమేల్ 142. తర్వాత ఎస్సీ మేల్ కూడా మేలు 148 ఉన్నది ఇక్కడ. SC male 148, SC female 142 ఉన్నారు. సో ఓవరాల్గా మరి లోయెస్ట్ తీసుకుంటే మార్క్స్ తీసుకుంటే ఇక్కడ ఫిజికల్ సైన్స్ చాలామంది పార్టిసిపేట్ చేశారు. సో లోయెస్ట్ 104 ఉంది ఇక్కడ, అంటే లాస్ట్ కట్ ఆఫ్ 104 ఉన్నది. అది కూడా ఎస్సీ ఫీమేల్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మేల్ ఎస్సీకి సంబంధించిన వాళ్ళు కూడా 134 తోటి కట్ ఆఫ్ అవుతుంది. సో ఇక్కడ ఫిజికల్ సైన్స్కి ఓవరాల్గా తీసుకుంటే మనకు ఇక ఈడబ్ల్యూఎస్ సంబంధించి కూడా కొందరు వచ్చిండ్రు. సో ఈడబ్ల్యూ సంబంధించి కూడా మేల్ 188 అండ్ 150 ఒకరున్నారు, 188 ఒకరున్నారు ఈడబ్ల్యూఎస్ సంబంధించి. సో ఇక్కడ ఫిజికల్ సైన్స్ సంబంధించి ఓవరాల్గా చూసుకుంటే హయ్యెస్ట్ మార్క్ ఎంత వచ్చింది, 164 హయ్యెస్ట్ మనకు వచ్చిన దాని ప్రకారం. ఇంతకంటే ఎక్కువ వచ్చి ఉండొచ్చు. సో అదొకటి తప్పకుండా గుర్తుపెట్టుకోండి. తర్వాత లోయెస్ట్ తీసుకుంటే ఎక్కడ కట్ ఆఫ్ అయింది మన వాళ్ళు మనకిచ్చినటువంటి సమాచారం ప్రకారం తీసుకుంటే మరి ఫిజికల్ సైన్స్ ఎక్కడుంది ఇక్కడ, ఓకే 76 లోయెస్ట్ ఉన్నది, 176 లాస్ట్. సో ఇక్కడ మరి ఫిజికల్ సైన్స్కు సంబంధించి ST male lowest 100 marks ఉన్నవి. మరి ఎస్సీ మేల్కి సంబంధించి 106 ఉన్నవి. వీటి కటాఫ్ తీసుకుంటే ఇది ఫిజికల్ సైన్స్కి సంబంధించినటువంటిది. ఇక ఈడబ్ల్యూఎస్కు సంబంధించి చూస్తే 188 ఒకటి ఉన్నది, 150 ఒకటి ఉన్నది, ఇద్దరు మేలే. తర్వాత ఎస్టీ తీసుకున్నట్టయితే 100 మార్క్స్ ఉన్నది, ఇది ఫిజికల్ సైన్స్. తర్వాత సైకాలజీకి సంబంధించి తీసుకుంటే కేవలం మరి ఇద్దరే ఉన్నారు. ఒకటి హైయెస్ట్ 150, తర్వాత 128 అండ్ 126, సారీ ముగ్గురు ఉన్నారు. ఇక పబ్లిక్ యాడ్కి సంబంధించి కూడా తీసుకుంటే మరి ఇక్కడ హైయెస్ట్ 214 ఉన్నది, 214 మార్కులు. పబ్లిక్ యాడ్ మరి గతంలో కూడా 71% కూడా పోయిన సందర్భం ఉన్నది కనుక ఇది 204, ఇంకా మేబీ 220 వరకు కూడా ఉన్నది అని అంటారు ఇది. సో ఇది నెక్స్ట్ తీసుకుంటే 198 ఉన్నది. 198 రెండు సార్లు ఎంటర్ అయింది. ఓకే, అంటే 214 198 వరకే, ఎక్కువ మంది ఇవ్వడం జరగలేదు. తర్వాత లోయెస్ట్ తీసుకుంటే ఇక్కడ 160 మనకు వచ్చిన దాని ప్రకారం తీసుకుంటే 160 అంటే 214, 198, 186, 160. ఇక సోషల్ వర్క్ సంబంధించి తీసుకుంటే ఒకరు ఇచ్చారు, అది 156 ఉన్నారు. సోషియాలజీ కూడా ఒకరు ఇవ్వడం జరిగింది, 196 ఇవ్వడం జరిగింది. ఇక ఫైనల్గా తెలుగుకు సంబంధించి కనుక అబ్జర్వ్ చేస్తే మనకి ఇక్కడ తెలుగుకు సంబంధించి తీసుకుంటే 158 ఉన్నది highest. BC female 158 and 150 marks కూడా బీసీ ఫీమేల్ ఉన్నారు. 148 అండ్ 148 కూడా బీసీ ఫీమేల్ ఉన్నారు. ఇక్కడ 140 మార్క్స్ మాత్రం ఇక్కడ ఎస్టీ ఫీమేల్ 140 తోటి మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అంటే ఓవరాల్గా తీసుకుంటే తెలుగుకు సంబంధించి 158 అనేది హయ్యెస్ట్ మార్క్ ఉన్నది. ఆ తర్వాత 150, 148, 140 ఇది బీసీలకు సంబంధించింది. ఎస్టీలకు సంబంధించి హైయెస్ట్ మార్కు 140 ఉన్నది. మరి ఎస్సీలకు సంబంధించినటువంటి మార్కు 134 ఉన్నది ఎస్సీలకు. ఎస్సీ ఫీమేల్ ఇక్కడ ఇద్దరు కూడా ఎస్సీ ఫీమేల్ ఉండడం జరిగింది. సో ఇక్కడ తీసుకుంటే మరి 134 అండ్ ఇంకొకరు 124. ఇక ఫైనల్గా లోయెస్ట్ మార్క్స్ తెలుగులో ఏమొచ్చారంటే 60 మార్క్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఇది అంటే ఓవరాల్గా తీసుకుంటే తెలుగుకు సంబంధించి హైయెస్ట్ 158, లోయెస్ట్ 60. సో ఇది మనకు ఇప్పటి వరకు మిత్రులు గూగుల్ ఫామ్లో ఎంటర్ చేసినటువంటి మార్కుల ఆధారంగా తీసుకోవడం జరిగింది.